హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మేమైతే Just for you collections నుంచి. సో మా దగ్గర అయితే మీకోసం wholesale లో డోలాస్ ఉంటాయి, కాస్ట్లీ సారీస్. మా దగ్గర 100 రూపీస్ నుంచి 4-5 థౌసండ్ దాకా సారీస్ అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. wholesale purpose అయితే మీకు చాలా తక్కువ ప్రైస్ లో సారీస్ అయితే వచ్చేస్తాయి. సింగిల్ సారీ కూడా అయితే ఉంటుంది. బట్ షాప్ ఉంది మాది RTC colony, Gandhinagar, Saibaba గుడి దగ్గర, కేకే బేకరీ. కేకే బేకరీ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మీకు మదీనా చికెన్ స్టాల్ అని ఉండిద్ది. దాని పక్క రోడ్ లో నుంచి లోపలికి వచ్చేస్తే మొహమ్మద్ నవీద్ అని బిల్డింగ్ ఉండిద్దండి బయట రాసి. సో అక్కడ అదే మా షాపు. సో షాప్ విజిట్ చేసే వాళ్ళు హాయిగా విజిట్ చేయండి. wholesale వాళ్ళకి మాత్రం మంచి ప్రైజెస్ లో మీకోసం అన్ని సారీస్ అయితే అవైలబిలిటీలో అయితే ఉంటాయి.
ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. మనకి లాట్ లో రావడం వల్ల చాలా తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. కలర్స్ అయితే సూపర్ డూపర్ గా ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వన్ బై వన్ శారీస్ అయితే చూసేద్దాం. అండ్ ఫస్ట్ వచ్చేటప్పటికి కొల్లం పట్టు శారీస్ కలెక్షన్ చూద్దామండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా మనకి చాలా స్మూత్ ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వస్తాయి. కనకాంబరం కలర్ అలాగే పింక్ కలర్ కలనైతే షేడ్ వస్తుందండి. అండ్ పళ్ళు చూసారు కదా, మంచి రిచ్ పళ్ళు వస్తుంది.
ఎవరికి
బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ అండి. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తారు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ 399 రూపీస్. మీకు బయట చూస్తే 1000 కంటే ఎబోనే ఉంటాయండి. అలాంటిది మీకు లాట్ లో రావడం వల్ల 399 వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ కి మీకు ఎక్కడైనా చిన్న వీవింగ్ మిస్టేక్ రావచ్చు, మిస్ప్రింట్ రావచ్చు, లేదు బ్లౌజ్ అయినా మిస్ అవ్వచ్చు అండి, రావచ్చు రాకపోవచ్చు. సో మీకు అదైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేసుకోండి. No exchange, no return. Direct visit చేయగలిగితే మాత్రం డెఫినెట్ గా విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. బ్లూ కలర్ అండి. బ్లూ విత్ మనకి ఎలోయిష్ గ్రీన్ కలర్ కలనేత షేడ్ అయితే వస్తుంది. సిల్వర్ అలాగే కాపర్ జరీ వీవింగ్ వస్తుందండి. శారీ అయితే మీకు ప్రిల్స్ ఎలా పెట్టుకుంటే అలా ఉండిపోతాయండి. మీకు శారీ అయితే ఫుల్ గా మీరు ఈజీగా హ్యాండిల్ చేసేయచ్చు అనమాట. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ కూడా 399 ప్రైస్ రేంజ్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బోర్డర్ వచ్చేటప్పటికి మనకి పైతానీ కాంబినేషన్ లో చిన్న బోర్డర్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇందులో అయితే ఇంకో కలర్ కూడా వచ్చిందండి. మీకు కలర్ కూడా షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ wholesale వాళ్ళకి కూడా మీకు కావాలంటే బండిల్స్ బండిల్స్ ఉంటాయండి.
దానిపైన కలర్ వేసేసి
అందులో ఇంకో కలర్ కాంబినేషన్ అనమాట. ఇది red and yellow mixed shade వస్తుంది. అండ్ షేడ్ కూడా చాలా బాగుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేశారంటే కలెక్షన్ దగ్గర నుంచి చూసి తీసుకోవచ్చు. రీసెంట్ గా అయితే ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేశారండి. ఇంతకు ముందంతా ఆన్లైనే ఉండేది, ఇప్పుడు ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేశారు. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేశాను. ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే తను మీకు అడ్రస్ అది గైడ్ చేస్తారండి. అడ్రస్ లో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. wholesale వాళ్ళకి మీకు బల్క్ గా తీసుకుంటే ఇంకా ప్రైస్ లెస్ అవుతుంది. వైలెట్ కాంబినేషన్ అండ్ ఇది కూడా చూసారు కదా, ఆల్ ఓవర్ కూడా మనకి క్రాస్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ రిచ్ పళ్ళు.
అండ్ నెక్స్ట్ సారీ అండి, ఎల్లో అండ్ రెడ్ కలర్ అయితే షేడ్ వస్తుంది. ఇది కూడా మ్యాంగో ఎల్లో అంటారు కదా, అలాంటి షేడ్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి కాంబినేషన్ గా మంచి మిర్చి red colour combination, big border వస్తుందండి. మీరు లెహెంగాస్ కైనా కస్టమైజేషన్ కి సూపర్ ఉంటుంది ఈ సారీ అయితే. ఇలాంటివి మీకు వీటిల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. జస్ట్ నేను శాంపిల్స్ మాత్రం మీకు షేర్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే చూసి తీసుకోవచ్చు. 399 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇది పింక్ షేడ్ అన్నమాట, పింక్ వస్తుంది. ఆల్ ఓవర్ కూడా మీకు వీవింగ్ బుటీస్ అండి, ప్రింట్ కాదు, వీవింగ్ బుటీస్ ఉన్నాయి. ఆషాఢం అండ్ శ్రావణం స్పెషల్ ఆఫర్స్ లో ఉన్నాయి.
ఇది పై
మీకు మిస్ప్రింట్ కలెక్షన్ అయినా సరే బయట చూసినట్లయితే కనుక 600 700 కి తక్కువ అయితే ఈ కలెక్షన్ సేల్ చేయరండి. బట్ ఏంటంటే షాప్ న్యూగా ఓపెన్ చేశారు కాబట్టి మనకి ఈ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. ఇది ఇంకో కలర్.
దాని మీద పెట్టండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, yellow and red colour combination Paithani వస్తుంది. పళ్ళు కూడా మీరు టాజిల్స్ చూడొచ్చండి, హెవీ టాజిల్స్ వస్తాయి, రిచ్ పళ్ళు ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. అండ్ ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబుల్ లో ఉంది. అండ్ కలర్స్ చూడొచ్చు, లైట్ బ్లూ అలాగే డార్క్ బ్లూ వస్తుంది. అన్ని కలర్స్ కూడా కల్నేత షేడ్స్ అండి. బచ్చలపండు కాంబినేషన్, రాణి పింక్ అండ్ మీకు బ్లూ షేడ్ ఉంది. ఇందులో మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు.
ఇలా పెట్టేయండి, ఇంక ఇలా పెట్టేయండి.
ఓన్లీ 399 మాత్రమే అండి. ఇంకా వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ కాంబినేషన్స్ చూడొచ్చు, ఆల్ ఓవర్ సారీ లక్ష బుటా కాంబినేషన్స్ ఉన్నాయి.
చిన్న ఒక్కొక్కళ్ళు వేయండి.
బిగ్ బోర్డర్స్, స్మాల్ బోర్డర్స్, మీకు సిల్వర్ అలాగే కాపర్ జరీ కాంబినేషన్ లో, యాంటిక్ జరీ కాంబినేషన్ లో వచ్చేవి నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయండి.
బిగ్ బోర్డర్.
ఇది లాట్ కలెక్షన్ అండి. ఎక్కడైనా మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు. ఆరెల్స్ కొన్ని సారీస్ కి బ్లౌజ్ కూడా మిస్ అవ్వచ్చు అండి. No exchange, no return option. And next colour కూడా మీరు చూసినట్లయితే మంచి purple colour combination, wine shade చూడండి ఎంత బాగుండిందో.
విజిట్ కి వచ్చేయమనండి, విజిట్ కి వచ్చి తీసుకోండి, it's better.
Mixed collection కదండి, మీరు బెటర్ విజిట్ చేయండి. ఇవే కాదు, మీకు ఫ్రెష్ క్యాటలాగ్స్ అవైలబుల్ లో ఉన్నాయి. అలాగే గాజీ సాటిన్ కానీ, ప్యూర్ జార్జెట్స్, రంకాట్ జార్జెట్స్, pure dolas, pure satins ఇవి కూడా అవైలబుల్ లో ఉన్నాయండి.
700.
ఓకే, అండ్ బ్లూ షేడ్ అండి. హోల్సేల్ వాళ్ళకి బండిల్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయండి ఈ కలెక్షన్ లో.
మా
అండ్ హోల్సేల్ వాళ్ళ కోసం ఇలా మీకు బండిల్స్ బండిల్స్ ఉన్నాయండి. నేను జస్ట్ ఒక 1 or 2 bundles మాత్రమే ఓపెన్ చేసి షేర్ చేశాను. మీరు విజిట్ చేశారంటే కలెక్షన్ అన్ని కూడా చూడొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ డోలాలో కూడా మంచి సారీస్ కలెక్షన్ ఉన్నాయండి. నెక్స్ట్ ఆ కలెక్షన్ చూద్దాం. బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ డోలా వచ్చేస్తుంది. అండ్ మనకి శారీ మీకు నార్మల్ గా 500 600 లో చూసే శారీస్ అయితే కాదండి. ఇది నేనే పర్సనల్ గా 28 పెట్టి కొన్నాను అనమాట. బట్ దీనికి ఏంటంటే బ్లౌజ్ రాదు, దాని వలన మనకి చాలా చాలా తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది. ఎక్కడైనా మిస్టేక్స్ ఏమన్నా వస్తాయా అండి?
ఏమన్నా అతి చిన్న సూక్ష్మ లోపాలండి, 90% అయితే ఉండవు.
ఓకే
ఆల్మోస్ట్ మేమైతే ఈ వీడియోలో మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాము. ఇదిగోండి, మనకైతే ఎటువంటి సూక్ష్మ లోపం అయితే రాలేదు. వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసేటప్పటికి pure Banarasi dola, red colour. ఒకసారి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా మీరు క్లియర్ గా చూసుకోవచ్చు.
చాలా బాగుంది శారీ కూడా, full light weight అండి, చాలా బాగుంది.
pure Banarasi డోలా.
ఓకే, ప్రైస్ అండి ఇప్పుడు?
మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ రోజు ఆఫర్ అండి. ఆషాఢం శ్రావణం సేల్ లో మనం అయితే 799 ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాము.
Okay,
హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ సారీ, హోల్సేల్ price కి సింగిల్ సారీ.
799. Okay, కలర్స్ అట్లా ఏమన్నా ఉంటాయా same?
ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ అన్ని చూపిస్తాము.
Okay.
And ఇది వచ్చేసేటప్పటికి డోలాలోనే మనకి టిష్యూ డోలా వస్తుంది. ఈ Fabric మనకి బయట వచ్చేసేటప్పటికి 5000 దాకా అయితే ఉంటుంది.
Okay.
బట్ మనమైతే ఇప్పుడు ఆషాఢం, శ్రావణం అండ్ షాప్ ప్రమోషన్ అండి. ఎందుకంటే మేము ఆఫ్లైన్ స్టార్ట్ చేసాము. So Shop promotional video కింద మేమైతే మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాము.
Okay. ఓకే.
సో ఇది క్రష్ సారీ అన్నమాట, డోలాలో క్రష్,
క్రష్. ఓకే, మీకు శారీ మొత్తం లైట్ గా క్రష్ అయితే వస్తుందండి, complete weaving.
చాలా లైట్ వెయిటెడ్ ఉంటుంది.
Okay.
బయట తీసుకుంటే 5000 అవుతుండే సారీ, మీకు మిస్ప్రింట్ కూడా అసలు ఉండదండి. అయినా కానీ ఒక్కటి అరా ఉండొచ్చు అన్న కాన్సెప్ట్ తోటి మేమైతే మీకు చెప్తున్నాము.
ఓకే.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి అసలు.
శారీస్ అయితే full light weight and fabric wise గా అయితే టూ good ఉన్నాయండి.
Colours
అండ్ నెక్స్ట్ శారీ అండి, వైలెట్ కాంబినేషన్. ప్రెసెంట్ అయితే ఫుల్ రన్నింగ్ లో ఉన్న కలర్ అండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇక్కడ చాలా ఇలాంటి వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ పళ్ళు పాటు కూడా ఇలా చక్కగా వీవింగ్ తో వస్తుంది. చిట్ పళ్ళు వస్తుందండి, బట్ చాలా చాలా ఎలిగెంట్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక వేసుకున్నారంటే అదిరిపోతుందండి sari.
only 799 free shipping, only offer price లో అయితే ఇచ్చేస్తున్నాము.
799 free shipping. ఓకే. అండ్ వీటిలో కలర్స్ కూడా చూడొచ్చు.
అది షాప్ ప్రమోషనల్ వీడియో అండి ఇదైతే. షాప్ కి రండి, హాయిగా మీరు ఒకటి తీసుకున్న దగ్గర 10 తీసేసుకుంటారు ఈ ప్రైజెస్ లో అయితే.
ఓకే.
హోల్సేల్ వాళ్ళకైతే ప్రైస్ అన్నది చాలా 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 తగ్గుతుంది. సో ఇదిగోండి, ఇది వచ్చేసేటప్పటికి peacock blue colour, pure handloom dola, Kanchi big border వస్తుంది. ఇదంతా మనకి బెనారసీ వీవింగ్, ఇదంతా బెనారసీ వీవింగ్ తో అయితే శారీ అన్నది రన్ అయిపోతుంది.
ఓకే.
సింగిల్ శారీ కూడా ఉంటుందండి. కొరియర్ వచ్చే వాళ్ళు సింగిల్ శారీ కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే, నేను చెప్పాను కదండి పర్సనల్ గా తీసుకున్నానని. ఈ వైలెట్ కలర్ కి పింక్ కలర్ blouse వచ్చింది అనమాట.
సో బ్యూటిఫుల్ పీస్ ఇదిగోండి, కంచి బోర్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ బుట్టీస్ తో వచ్చింది.
ఓకే, all over booties. Okay.
మనమైతే ఆల్మోస్ట్ వీలైనంత వరకు సారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు కూడా చూడండి, ఎక్కడైనా మీకు మిస్టేక్ కనిపించిద్దేమో, లేదు, ఎందుకంటే మేము చెప్తున్నాం అనమాట. ఒకటి చిన్న చితకా వచ్చినా గానీ చెప్పేస్తాను. So beautiful magenta pink colour అండి.
ఓకే, అన్ని వితౌట్ బ్లౌజే కదా ఇవన్నీ?
వా, అన్ని వితౌట్ బ్లౌజే, అన్ని వితౌట్ బ్లౌజే.
ఓకే.
So beautiful pure handloom dola అండి ఇది.
okay, చాలా బాగున్నాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అయితే వచ్చేస్తుంది.
చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి saris. Full light weight and fabric కూడా మీకు చాలా ఫాలింగ్ ఉంటుంది. మీకు లాట్ లో వచ్చింది, పెద్ద పెద్ద డ్యామేజెస్ అట్లా ఉంటాయని ఏమనుకోద్దు. అసలు ఇప్పటి వరకు అయితే ఓపెన్ చేసిన వాటిలో ఎక్కడా కూడా కనిపించలేదు. బట్ ఎక్కడైనా బై మిస్టేక్ వస్తాయేమో అని ముందే మెన్షన్ చేస్తున్నారు.
సేమ్ కాన్సెప్ట్ లో sky blue colour sari.
Okay, almost colours కూడా అన్ని వచ్చేసాయి కదా?
చాలా కలర్స్ వచ్చాయి, చాలా కలర్స్.
అవును.
మేము ఇంకా లిల్లాక్ పోపులు అవన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి, లేకపోతే ఇంకా చాలా కలర్స్ వచ్చాయి.
ఓకే. ఓకే, ఇందులో మనకి రెడ్ ఉంది, వైలెట్, రాయల్ బ్లూ, ఇట్లా స్కై బ్లూ, green.
Designs అన్నవి మన దగ్గర మొత్తము ఒక 300 డిజైన్స్ ఉన్నాయండి. స్టాక్ వచ్చేసేటప్పటికి 2000 పీసెస్ ఉన్నాయి.
Okay. Okay, wholesale వాళ్ళకి.
wholesale వాళ్ళకైతే ఇంకా ఇంకా అసలు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని bundles. Dark green colour, Banarasi weaving, Kanchi border అయితే వచ్చేసింది, మాత్రమే చూపిస్తున్నాము.
okay, ఇప్పుడు గ్రీన్ లో మనం ఒక డిజైన్ మాత్రమే చూపిస్తున్నామండి. మీకు విజిట్ చేశారంటే ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు శాంపిల్ కి చూడొచ్చు.
ఇదిగోండి, ఇలా అది అలా పెట్టే ఇదిగోండి, కడీ బార్డర్ వచ్చింది.
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇది వచ్చేసేటప్పటికి ఆల్ ఓవర్ చూడండి, ఇదంతా ఆల్ ఓవర్ బెనారసీ వీవింగ్. ఇంకా మీకు ఆల్ ఓవర్ స్టైల్లోనే ఈ డిజైన్ ఉంది.
ఓకే, స్మాల్ బోర్డర్ ఉంది.
చాలా బాగున్నాయి. మీకు ఒక్కొక్క కలర్ కి 100 100 పీసెస్ ఉంటాయండి. 100 పీసెస్ కూడా మీకు 100 డిజైన్స్ వస్తాయి.
ఓకే
ఇదిగోండి, silver and copper antique finishing వచ్చింది దీనికి. అండ్ ఇది కూడా అన్ని బెనారసీ వీవింగ్స్. విజిట్ ఉందండి, హాయిగా రండి, వచ్చేసి మీకు ఎన్ని సారీస్ కావాలో అన్ని తీసుకెళ్ళండి.
ఓకే
సింగిల్ సారీ కూడా ఇస్తామండి విజిట్ లో. సో బ్యూటిఫుల్ గ్యాప్ బార్డర్, ఇది వచ్చేసేటప్పటికి గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది డార్క్ గ్రీన్ కలర్ కి.
ఓకే, మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ విజిట్ చేయలేకపోతే మాత్రం మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, మీరు అలా కూడా చూసి.
wholesale వాళ్ళకి వీడియో కాల్ ఉంటుందండి. అసలు ఫస్ట్ ఒకసారి వచ్చి వెళ్ళారనుకోండి, మీకు క్లారిటీ ఉంటుంది ఏం ఐటమ్స్ ఉంటాయి, ఏం ఐటమ్ ఉండవు అన్నది.
అవును, షిప్పింగ్ అడిషనల్ ఏనా అండి కొరియర్ అయితే?
కాదండి, బస్సుకైతే కనుక మేమే వేసేస్తాము.
Free shipping.
ఆ wholesale వాళ్ళకి బస్సుకైతే మేమే ఫ్రీ షిప్పింగ్ వేసేస్తాము.
Okay okay, retail అయితే షిప్పింగ్ అడిషనల్.
రీటైల్ అయితే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఓకే,
సో ఎంత బాగున్నాయి అసలు ఈ క్లాత్ చూడండి మీరు, ఈ క్లాత్ పట్టుకోండి ఒకసారి.
చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి.
జార్జెట్ వచ్చింది, మంచి జార్జెట్ వచ్చింది, వెస్కస్ జార్జెట్ వచ్చింది.
అవును, చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అది అన్ని మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. ఇదిగోండి, వెస్కస్ జార్జెట్ వచ్చింది. అండ్ బ్లూ కలర్ లో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని. అంటే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో అయితే వచ్చేస్తాయి.
వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల మాత్రమే మీకు తక్కువ ప్రైస్ కి వచ్చిందండి, అంతే. లేకపోతే మీకు మినిమం 2,500 కి బిలో అయితే ఉండదండి శారీ కాస్ట్.
మేము లాట్ లో తీసుకున్నాం కాబట్టి మీకు కూడా మేము తక్కువ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాము.
ఓకే, wholesale వాళ్ళకైతే ఈ ప్రైస్ మీద ఇంకా తగ్గుతుంది.
ఇంకా తగ్గిద్ది, ఇంకా తగ్గిద్ది.
ఓకే, అంటే మినిమం ఇంత బిల్ అని ఏమన్నా ఉంటుందా?
అసలు అలా ఏం ఉండదండి. wholesale వాళ్ళైనా కానీ ఒక 20 శారీస్, 10 శారీస్ అయినా wholesale కి ఇచ్చేస్తాము.
ఓకే, ఒక 10 శారీస్ తీసుకున్నా మీకు ప్రైస్ లెస్ చేసేస్తారండి.
10 శారీస్ తీసుకున్నా కానీ వాళ్ళు అది ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకైనా కానీ అవి పింక్ ఇవ్వండి అమ్మా, పింక్ లో హెవీ ఉంది చూడు,
ఓకే, వైలెట్ టిష్యూ కాంబినేషన్ అండి ఇది. చాలా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, విజిట్ చేస్తేనే మీకు క్లారిటీ వస్తుంది.
ఇవి తీయండి అమ్మా. సో ఇందులోనే కలర్స్ అండి, మీరు చెప్పేసుకో.
అండ్ ఇందులోనే కలర్స్ అండి, గ్రీన్ కలర్, మీకు ప్రతి కలర్ లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ పింక్ కూడా చూసారు కదా, అసలు సూపర్ ఉందండి కలెక్షన్ అయితే చాలా బాగుంది. బట్ మీకు ఇది కొంచెం లాట్ కలెక్షన్ కాబట్టి మీకు కొంచెం అట్లా అన్ఫినిష్ లాగా అనిపిస్తాయండి. వితౌట్ బ్లౌజ్ వస్తాయి, మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాము. 799 రూపీస్. wholesale గా తీసుకునే వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అండ్ ప్రైస్ కూడా రెడ్యూస్ అవుతుందండి. పింక్ లో చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చాయో. మీరు రియల్ గా చూస్తే ఫ్యాబ్రిక్ షైన్ కూడా ఉందండి.
ఈ డిజైన్ అయితే 5500 కి సేల్ చేస్తున్నారు. Parrot design, silver and gold and antique finishing వచ్చింది అది.
Okay,
So it's highlight design.
ఇవే కాదండి, మీకు ఇంకా చాలా జార్జెట్స్, pure georgettes కానీ గాజీ సాటిన్ కానీ ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ప్రీమియం శారీస్ చిన్న మిస్ప్రింట్ కానీ అట్లా చిన్న వీవింగ్ మిస్టేక్స్ లో రావడం వల్ల మీకు వీళ్ళ దగ్గర తక్కువ ప్రైస్ వస్తాయి. విజిట్ చేయండి. ఇంతకు ముందంతా ఆన్లైన్ మాత్రమే ఉండేది, ఇప్పుడు ఆఫ్లైన్ కూడా స్టార్ట్ చేశారు. మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ పర్పుల్ లో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. అండ్ ఇది చూడొచ్చు, ప్లెయిన్ వచ్చి బోర్డర్ ఎలిఫెంట్స్ తో వస్తుంది అండ్ జార్జెట్ బుటీస్ తో వస్తుందండి. ఈ పైన ఉన్న ఫస్ట్ సారీ చూసారు కదా, నేను మీకు రిఫరెన్స్ పిక్ కూడా యాడ్ చేస్తాను. ఫ్రెష్ లో తీసుకున్నానండి నేను, 2,800 పెట్టి తీసుకున్నాను అనమాట. అలాంటిది మనకి బ్లౌజ్ రాకపోవడం వల్ల ఓన్లీ 799 కే వస్తుంది.